మన Tollywood super star Mahesh Babu గారు ప్రస్తుతం రాజమౌళి గారి షూటింగ్లో బిజీగా ఉన్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఈ ఆగస్టు 31న గౌతమ్ తన 19వ బర్త్డేని సెలబ్రేట్ చేసుకుంటున్నాడు. అయితే మహేష్ బాబు గారు ఫ్యామిలీ మ్యాన్ అన్న విషయం మనందరికీ తెలిసిందే. ఎంత సినిమాస్లో బిజీగా ఉన్నా తన ఫ్యామిలీతో, తన ఫ్యామిలీ స్పెషల్ మూమెంట్స్ అండ్ ఈవెంట్స్లో ఎప్పుడూ ఆయన ఉంటారు. అలాగే ఫ్యామిలీని అంతా వెకేషన్కి తీసుకెళ్లి క్వాలిటీ టైం స్పెండ్ చేస్తారు. అయితే మొదటిసారి రాజమౌళి గారి మూవీ షూటింగ్ కారణంగా మహేష్ బాబు తన కొడుకు బర్త్డేని మిస్ అయినట్టుగా తెలుస్తోంది. దీంతో సోషల్ మీడియాలో తన కొడుకుకి బర్త్డే విషెస్ తెలియజేస్తూ మహేష్ బాబు గారు ఎమోషనల్ పోస్ట్ చేశారు. ప్రస్తుతం ఆ పోస్ట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. నా కొడుకుకి 19 ఏళ్ళు. ప్రతి సంవత్సరం ఇంకొంచెం నన్ను సర్ప్రైజ్ చేస్తూనే ఉంటాడు. తన బర్త్డేని నా జీవితంలోనే మొదటిసారిగా మిస్ అవుతున్నా. కానీ నా ప్రేమ మాత్రం తన ప్రతి అడుగులోనూ ఉంటుంది. నువ్వు చేసే ప్రతి పనిలో నీకు బిగ్గెస్ట్ చీర్ లీడర్గా ఉంటాను. కీప్ షైనింగ్, కీప్ గ్రోయింగ్ అంటూ పోస్ట్ చేశారు. ఈ పోస్ట్ ప్రస్తుతం సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది. ప్రతి ఒక్కరూ గౌతమ్కి హార్టీ బర్త్డే విషెస్ తెలియజేస్తున్నారు. మరి ఈ వీడియోలో మహేష్ బాబు గారు గౌతమ్కి సంబంధించిన బ్యూటిఫుల్ ఫొటోస్ని మీరు చూసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చేటైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో చెప్పండి. Thanks for watching.